విజయవాడలో ఉత్సవ్ ఫ్లాష్ మాబ్ తిరిగి ప్రారంభం కానుంది. భవానీపురం స్వాతి రోడ్డులో విజయవాడ ఉత్సవ్ ఫ్లాష్ మాబ్ నిర్వహించనున్నారు. విజయవాడ ఉత్సవ్ విజయాన్ని కాంక్షిస్తూ ఎంపీ కేశినేని శివనాథ్ నేతృత్వంలో ఫ్లాష్ మాబ్ నిర్వహించనున్నారు. విజయవాడ ఉత్సవ్ను విజయవంతం చేయాలని పశ్చిమ నియోజకవర్గ టీడీపీ నాయకులు పిలుపునిచ్చారు. ఎంపీ కేశినేని శివనాథ్ చొరవతో నగరంలో 12 ఏళ్ల తర్వాత ఈ ఎగ్జిబిషన్ మొదలు కాబోతుంది. విజయవాడ ఉత్సవంలో ఒక భాగంగా గొల్లపూడిలో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు తుమ్మలపల్లి కళాక్షేత్రం, పున్నమి ఘాట్, ఘంటసాల సంగీత కళాశాలలో విజయవాడ ఉత్సవ్ కార్యక్రమాలు నిర్వహించనున్నారు.
ఉత్సవ కార్యక్రమాన్ని ప్రచారంలో భాగంగా 40 డివిజన్ పొనుగుపాటి సుబ్బయ్య గారు, 41 సంతోష్ గారు, 42 పత్తినాగేశ్వరరావు గారు, 43 రాంబాబు గారు, వీళ్ళందరూ ఆధ్వర్యంలో భారీగా ర్యాలీగా చేరుకొని శివాలయం సెంటర్లో ఎంపీ కేశినేని శివనాథ్ గారు ఏదైతే చెప్పాడో విజయవాడ ప్రభావాన్ని ప్రపంచ దేశాల్లో ఈ దసరా మహోత్సవాన్ని చాలా ఘనంగా చేస్తున్నట్టు విజయవాడ పేరు ప్రఖ్యాత ప్రపంచ దేశాలు వినపడేటట్టుగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. ఈ కార్యక్రమం చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరూ కూడా చాలామంది ఆశ్చర్యం వచ్చి ఉత్సాహంగా చూస్తూ చాలా చాలా హ్యాపీగా పెట్టారు. నారా chandrababu నాయుడు అంటేనే ఆంధ్రప్రదేశ్ ఎంటర్టైన్మెంట్గా, అదే ఎంటర్టైన్మెంట్ ప్రదేశ్గా మారుస్తున్నారు. అదేవిధంగా విజయవాడ ఉత్సవ కార్యక్రమం భారీ ఎత్తున విజయవంతం కావాలని కోరుకుంటున్నాము.
రేపు సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు జరిగే ఒక గొప్ప కార్నివాల్, ఒక గొప్ప మహోత్సవం విజయవాడ ఉత్సవం అని చెప్పి మన కేశినేని శివనాథ్ చిన్ని గారు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో ప్రతి ఒక్క విజయవాడ నగర పౌరులు, వ్యాపారస్తులు అందరూ కలిసిగా ఈ యొక్క కార్యక్రమం చేపడతా ఉన్నారు. ఈ కార్యక్రమం ద్వారా రేపు జరగబోయే 11 రోజులు దసరా ఉత్సవాలతో పాటు విజయవాడ ఫెస్టివల్ కూడా, విజయవాడ ఉత్సవం కూడా ప్రపంచ స్థాయిలో ఎప్పుడు ఎక్కడ వినలేని విధంగా ఈరోజు మనం నిర్వహిస్తూ ఉన్నాం. దీనికి సంబంధించి ఈరోజు శివాలయం సెంటర్లో పెద్ద ఎత్తున ఇక్కడ డ్యాన్సర్స్ కానీ, ప్రమోషన్ చేయడానికి కానీ, ప్రజల్లో అవగాహన తెలియజేయడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ పాల్గొని మన విజయవాడ, మన ఉత్సవం, మన దుర్గమ్మ తల్లి ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి మేమందరం కూడా కృషి చేస్తూ ఉన్నాం. తప్పనిసరిగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఎవరు విడిచిపెట్టవద్దు. డెఫినెట్గా ఈ కార్యక్రమంలో అనేక కార్యక్రమాలు ఉన్నాయి. ఎంటర్టైన్మెంట్కి సంబంధించిగా నాన్ స్టాప్ 11 రోజులు కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొవాల్సిందిగా మీ బంధుమిత్రులు ఎవరైతే వస్తున్నారో బయట దేశాల నుంచి కానీ బయట ప్రదేశాల నుంచి కానీ వాళ్ళందరినీ కూడా ఈ యొక్క కార్యక్రమం గురించి తెలిసి తప్పనిగా తెలియపరచాల్సని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ మరొకసారి ఈ యొక్క కార్యక్రమం విజయవంతంలో విజయవాడ పేరు ప్రఖ్యాత ఎంతవరకు వెళ్ళాలనేది మన విజయవాడ పౌరులందరూ కూడా నిర్ణయించాల్సిన అవసరం ఉంది. మీ యొక్క బాధ్యత తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని భావిస్తూ ఉన్నాం.